Hello viewers, welcome to B R K news. నేను మీ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో అయితే ఉన్నారు డాక్టర్ టి సుభాషిణి గారు ఉన్నారు. సో ఆవిడ ఒక సోషల్ యాక్టివిస్ట్ అండ్ అడ్వకేట్ కూడా. సో ఇప్పుడు చాలా మంది చూసుకుంటే మనం బయట ఈ మధ్య కాలంలో ఏ న్యూస్ పేపర్ ఓపెన్ చేసినా లేదంటే ఏదైనా న్యూస్ చూడాలనుకున్నా కూడా సో బ్రేకింగ్ న్యూస్ అని చెప్పి, సో ఆడపిల్లలు మగవాళ్ళని చంపేస్తున్నారని చెప్పి, సో ఇలాంటివే ఎక్కువ ట్రెండింగ్ అవుతున్నాయి. సో చాలా హైకోర్టులు కావచ్చు, ట్రాక్ కోర్ట్స్ కావచ్చు, సో ఇలా దీని గురించి చాలా అయితే మనం వింటూనే ఉన్నాము. సో దీని గురించి అయితే అడిగేద్దాం మేడం, అడిగి మరింత వివరణ అయితే తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
Your honour, నేనైతే ఒకటి అడగాలనుకుంటున్నాను.
<laughs>
సో మన న్యాయ వ్యవస్థ గురించి.
ఓకే.
సో ఇప్పుడు బయట చాలా మంది చూసుకుంటే ఈ రోజుల్లో న్యూస్ పేపర్ కావచ్చు, లేదంటే న్యూస్ చూడొచ్చు. సో అందులో ఒక లేడీని పెళ్లి చేసుకున్న ఒక పర్సన్ సో సూసైడ్ చేసుకునేలా చేశారు ఒక అమ్మాయిని. ఒక వధువు ఒక వరుణ్ణి పెళ్లి చేసుకున్నారు. సో సూసైడ్ చేసుకున్నారు ఈవిడ, అది కూడా వరకట్నం వల్ల.
ఎస్
సో ఆ వరకట్నం కూడా ఏంటి, ఆల్రెడీ వీళ్ళు ఒక వోల్వా కార్ ఇచ్చారు, ఎనిమిది వందల గ్రాముల బంగారం ఇచ్చారు, అయినా కూడా డౌరీ కావాలి డౌరీ కావాలని చెప్పి మానసికంగా వేధించి ఆ అమ్మాయికి ఆ అమ్మాయి చనిపోయేటట్టే చేశారని అనుకుంటున్నారు చాలా మంది. సో నిజంగా ఆ అమ్మాయికి ఆ అమ్మాయే సూసైడ్ చేసుకుందా? సో ఎందుకు ఇలా చేసుకోవాల్సి వచ్చింది? లేదంటే భర్తనే ఏమైనా చంపేసి సూసైడ్ చేసుకుందని ఏమైనా క్రియేట్ చేస్తున్నారా కూడా చాలా మందికి అర్థం కావట్లేదు.
ఎస్
పోలీసులు కూడా ఇదే ఆ అంటే చూస్తున్న ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సో ఇంకా ఏం క్లారిటీగా ఏం తెలియలేదన్నమాట.
ఎస్
సో దీని గురించి చెప్పండి మేడం అసలు.
ఎస్ ఈరోజు నిజంగా చెప్పాలంటే చట్టం పైన అవగాహన తెచ్చుకోవడానికి ప్రజలు అందరూ కూడా, అంటే సిటిజన్స్ ఆఫ్ this కంట్రీగా మనం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా చట్టం గురించి తెలుసుకోవాలి. అందుకు బద్దులై ఈ సమాజంలో బ్రతకడానికి ఒక విలువైన సమాజంగా ఏర్పాటు చేసుకోవడానికి కానీ, లేకుంటే విలువలతో కూడిన సమాజాన్ని ఒక సిటిజన్గా ఉండడానికి ఒక ప్రయత్నం అన్నది తప్పకుండా చేయాలి. మీకు వెస్ట్రన్ కంట్రీస్ కానీ ఎక్కడైనా కానీ చట్టాలు చాలా బలంగా ఉన్నాయి అన్నది మనమే చెప్తాం ఎక్కడైనా పోయినా కానీ. అరే మన ఇండియాలో ఎలా జరుగుతుంది అన్నది ఒక వేగ్ స్టేట్మెంట్స్ అనేది చాలా మంది ఇస్తుంటాము.
అవును మేడం,
అంటే మనల్ని మనమే విమర్శించుకుంటున్నాము ఇక్కడ చూడండి.
అవును మేడం, అవును madam,
So our laws are being demoralized in many ways.
yes,
చ ఎవరినైనా పట్టుకోకుంటే కూడా, దొంగను పట్టుకోకున్నా, లేకుంటే ఇంకెవరినన్నా ఆ హత్య చేసిన వ్యక్తిని పట్టుకోకున్నా, లేకుంటే ఎక్కడన్నా మిస్టేక్స్ జరిగినప్పుడల్లా మన మీద మనమే కామెంట్ చేసుకున్నాం, మన చట్టాలు బాగాలేవు కాబట్టి ఎవరిని హంతకుడిని కూడా పట్టుకోవట్లేదు, మన కళ్ళ ముందే అన్యాయం జరుగుతుంటుంది కానీ కోర్టులో వచ్చి వాడి ఒకలాగా చెప్పేస్తుంటారు వాళ్ళంతా.
అవును మేడం, అవును మేడం,
సో దానివల్ల ఏంటంటే చట్టాలని చిన్న చూపు చూడడము, చట్టాలపైన అవహేళన చేయడం అన్నది చాలా జరుగుతుంది. ఇలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? హెరాస్మెంట్ ఒకటి, వేధింపులు ఒకటి, క్రుయాలిటీగా ఒకటి, చనిపోయే విధంగా ఒక సినారియోని క్రియేట్ చేయడం అన్నది ఒకటి జరుగుతుంది.
క్రియేట్ చేయడం.
అందులో వివాహితుల పైన ఎక్కువ శాతం జరుగుతుంది.
నిజంగా మేడం, అసలు అంతకు ముందు అమ్మాయిలే హస్బెండ్ అంటే భార్యని భర్తను చంపేస్తున్నారని చెప్పి ఒక పోర్ట్రేట్ అయింది.
అవును, మొన్నటి వరకు కూడా ఇప్పుడు కూడా అట్లనే జరుగుతుంది.
సో ఇప్పుడు చూసుకుంటే ఆ ఇప్పటికీ అలా జరుగుతుంది. ఇప్పుడు చూస్తే భార్యనే మానసికంగా వేధించి సూసైడ్ చేసుకునేలాగా భర్త చేస్తున్నాడు. అది కూడా కారణం డౌరీ అంటున్నారు. ఒకప్పుడు ఒక నైంటీస్ లో సో మన పేరెంట్స్ వాళ్ళు ఆ హయాంలో ఉన్నిందంటే ఒక మాట అనుకోవచ్చు. మరి ఇప్పటికి కూడా జనరేషన్ అప్డేట్ అవుతుంది. సో అయినా కూడా ఇంకా అదే మైండ్ అదే ట్రాన్స్ లో ఉండిపోయి చాలా వరకు సో డౌరీ అని చెప్పి వేధించేస్తున్నారు.
ఎస్, అందుకే ఎస్, ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ ఎంతైతే పెరుగుతుందో విమెన్ కూడా అంతే షార్ప్గా కావాలి.
అవును మేడం,
You you need not suicide yourself, అంత కారణం అవసరం లేదు. నీవు డబ్బులు ఇచ్చి వరకట్నం ఇచ్చి అంటే నీ ఇంటి నుంచి ఆ ఇంటికి ట్రాన్స్ఫర్ అవుతుంది. వరకట్నం ఏంటి, వరకట్నం రూపాయి కూడా ఇచ్చి వరకట్నంగా పేరు పొందొచ్చు యాక్చువల్గా.
అవును.
అంటే పాత అంటే అప్పుడున్న సిచ్యువేషన్స్లల్లా వరకట్నం అంటే వరుడికి ఒక రూపాయిగా ఇచ్చి నా బిడ్డని అట్లా బాగా చూసుకోండి అని చెప్పడానికి తల్లిదండ్రులు ఇచ్చే ఆ అది చిన్న ఇష్యూ అన్నట్టు అది. అయితే ఊరికేనే ఊరికేనే పంపించలేరు కదా, అట్లా అని అమ్మాయిని ఒక ఇంటికి పంపించాలంటే ఒక కట్న ఒక వర కట్న రూపంలో ఇచ్చేవాళ్ళు.
కొంచెం డబ్బుని ఇచ్చి కట్న రూపంలో.
అది ఇప్పుడు ఏమైంది, పెరిగి పెద్దగా అయిపోయింది, రూపాయి నుంచి ఇప్పుడు కోట్ల రూపాయల వరకు వచ్చింది.
అవును మేడం.
ఆస్తులు అప్పు చేసైనా పర్వాలేదు, బిడ్డ పెళ్లి మాత్రం ఘనంగా చేయాలి, ప్రజల్లో కానీ సమాజంలో కానీ మేము ఇక్కడ కూడా తక్కువ లేదని చెప్పుకునే స్థితిగతిలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును మేడం.
కుటుంబాలు పేరు కోసం కూడా అప్పు చేసి, అంటే పేపర్లు తాకట్టు పెట్టి అప్పు చేసి అప్పుల పాలైపోయి చనిపోయిన ఫ్యామిలీస్ కూడా ఉన్నారు.
అవును మేడం.
అలా ఇప్పుడు ఉన్న ఇప్పుడు మీరు చెప్పిన కేసులో ఆల్మోస్ట్ సెవెంటీ ల్యాక్స్ రూపీస్ని ఇవ్వడమే and eight hundred grams of gold కూడా ఇవ్వడము, అన్నీ ఇచ్చినా సంతృప్తికరంగా లేకుండా ఇంకా ఆమె పైన ఇంకా హింసాత్మకమైన చర్యలు చేయడం అని అంటే, see this harassment is what is harassment అన్నది మన కులంకుశంగా తీసుకుంటే ఎవ్రీడే టార్చరింగ్ చేయడం, ఆమెని మానసికంగా శారీరకంగా ఇబ్బందులకు గురి చేయడం అన్నది భర్త కానీ భర్త తరఫున ఉన్న తల్లిదండ్రులు కానీ అక్క చెల్లెళ్ళు కానీ ఎవరైనా కానీ ఆమె మీద ఒత్తిడిని తీసుకురావడము, ప్రెషర్ చాలా మా అంటే మామూలుగా ప్రెషర్ పెడితే ఆమె తట్టుకోగలుగుతుంది.
గోల్డ్. అవును మేడం. ఒక ప్రెషర్ పెట్టి వేధిస్తూ ఉండి.
కానీ ఇప్పటికే నేను చెప్తున్నాను, any women who gets the అంటే ఒక్క ఫస్ట్ టైం మీకు ప్రెషర్ వచ్చినప్పుడే you should come out of and tell the your silence will kill you. కాబట్టి నీ సైలెంట్గా ఉండడం వల్ల నీకేం లాభం లేదు.
ఎస్
నువ్వు పైసలు ఇచ్చి అదే పైసలు కనుక అదే డబ్బులు అమ్మాయి మీద డిపాజిట్ చేసేది ఉంటే she would have learn more.
and earn more. And ఆమె తరఫు నుంచి ఇంటికి ఏదైనా అవసరం ఉంటే కూడా, అమ్మ కోడల ఈ ఇంటికి ఇంత అవసరం ఉంది తేమ్మా అంటే ఆమె బ్యాంక్లో పోయి తెచ్చి ఇచ్చేది.
అవును మేడం.
ఇప్పుడు తల్లిదండ్రులు ఏంది, డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేస్తుండ్రు, డైరెక్ట్గా అత్తారింటికి అన్ని ఇచ్చేస్తుండ్రు. అమ్మాయిని మాత్రం ఖాళీ చేతులతో పంపిస్తుండ్రు. ఈవెన్ ఆమెకు ఏమన్నా దెబ్బ తాకినా, ఎవరన్నా కొట్టినా, ఎవరన్నా ఆమెను తిట్టినా, ఆమె భరించలేని పరిస్థితులలో కూడా ఆమె ఒక యాభై రూపాయలు అడగాలంటే కూడా ఆ ఇంట్లో ఆమె ఒక విక్టిమైజ్డ్ అయిపోతుంది.
భయపడుతుంది అసలు.
So there we have to, అక్కడ మహిళలు ఎక్కడైనా సరే అక్కడ చాలా మటుకు కూడా ఒక పేషెన్సీ అనే కాదు, తెలివి అనేది అక్కడ పనిచేయాలి.
Yes ma'am.
ఆ, ఎంతసేపు బాధితుల కింద ఉండి అయ్యో నాకు ఇట్లా జరుగుతుంది, అయ్యో నాకు ఇట్లా జరుగుతుంది అని చెప్పడం కంటే నాకు ఇలా జరిగింది, ఎందుకు జరిగింది, ఎందుకు జరగాలి, అసలు జరగాల్సిన అవసరం ఉందా, నాకు ఇక్కడ హక్కు ఉందా? నేను కుటుంబంలో హక్కు అధికారుల కోసం నేను మాట్లాడట్లేదు. కుటుంబంలో వెళ్ళి నాకు ఈ హక్కు ఉంది కాబట్టి నువ్వు నేను అత్త ఇట్లా చెయ్యను అని చెప్పొద్దు అన్నది కాదు. నా కుటుంబం అనుకున్నప్పుడు నేను అన్ని చేస్తాను. నేను సంపాదించిన సంపాదన కూడా నేను పెడతాను, పిల్లలకు పెడతాను, తల్లిదండ్రులకు పెడతాను, లేకుంటే ఆ అత్తమామలకు పెడతాను. నా ఇష్టం, నా సంపాదనని నేను ఏ విధంగానైనా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాను.
అవును.
ఎందుకు చెయ్యాలి అన్నది కూడా నేను ఆశించను. That is my love towards my family. అది ఒక పాయింట్.
అవును మ్యామ్.
ఇక్కడ ఏంటి, ఇక్కడ ఓన్లీ గివే, అంత ఇవ్వడమే జరిగింది, తీసుకోవడం ఏం లేదు. నూతనంగా వివాహం అయిన తర్వాత కూడా నీకు అంత ఆపేక్ష ఏమున్నది? ఎవరిదో వచ్చిన సొమ్ముని నువ్వు సొమ్ము చేసుకొని, ఫ్రీగా వస్తుందని సొమ్ము చేసుకొని ముందుకు వెళ్ళడం అన్నది నీ బుద్ధి తక్కువ విషయం.
ఎస్.
ఏ మగాడైనా కానీ తన సంపాదించిన సంపాదన భార్య పిల్లలకు ఖర్చు పెడుతున్నాడంటే it is a very, అంటే ఒక ప్లెజర్, అది ఒక ఆ, అనుభూతి. ఆ ఆ అనుభూతిలో అతను ఇంకా పది సంవత్సరాలు ఎక్కువ బ్రతుకుతాడు. ఎందుకంటే నా పిల్లల్ని, నా నా భార్యని, నా కుటుంబాన్ని, నా తల్లిదండ్రులని నేను రక్షించుకుంటున్నాను, నా సంపాదనతో ఇంతమందిని నేను పోషిస్తున్నానన్న ఒక గర్వాన్ని ఒక విధంగా ప్రజల అంటే సమాజంలో చూపించుకుంటాడు.
అవును మ్యామ్. పోషిస్తున్నానని చెప్పి
ఫ్రెండ్స్లో కానీ ఎక్కడైనా కానీ I'm doing the దక్కుతుంది.
ఒక గౌరవం కూడా ఒక సొసైటీలో అతను వర్క్ చేస్తున్నాడు.
అదే అమ్మ, అదే మహిళది, అదే భార్యది ఈయన సొమ్ము తింటున్నాడు, లేకుంటే ఆమె పైసలు ఖర్చు పెడుతుంది, ఏం మొగాడ్రా, ఏం చేస్తున్నాడు, భార్య సొమ్ము తింటున్నాడు. There is a lot of difference between he and she.
Yes.
కాబట్టి చాలా మంది he teams కూడా రావాలన్న ఒక షీ టీమ్స్ ఉన్నాయి, మాకు హీ టీమ్స్ కావాలి, ఆడవాళ్ళు మమ్మల్ని కూడా హరాస్మెంట్ చేస్తారు.
ఉద్దేశాలు కూడా అంటున్నారు.
Maybe there are some some cases where we can see కొంత విమెన్ హరాస్మెంట్ ఉన్న కేసెస్ ఉన్నాయి. వాళ్ళు కూడా బయటకు వచ్చి చెప్తున్నారు, they have their own rights. మగవాళ్ళకి రైట్స్ లేవని చెప్పాను. కానీ ఇక్కడ ఏంటంటే ఆడవాళ్ళని ఎనభై శాతం ఆడవాళ్ళని హింసకు గురవుతున్నారు.
అవును
they are unable to చదువుకున్న ఆ, మంచి విజ్ఞత గల వాళ్ళు, మంచి ఏ, స్థితిగతుల నుంచి వచ్చిన కుటుంబాల నుంచి వచ్చిన ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును మేడం.
సపోజ్ ఎంబీఏ చేసింది, లేకుంటే బీటెక్ చేసింది, పోయి అక్కడ చనిపోవాల్సిన అవసరం ఏమొస్తుంది? ఎందుకు చ- తల్లిదండ్రుల దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు పెరిగిన అమ్మాయి ఒక్క సంవత్సరం లోపలనే నీ ఇంట్లో చచ్చిపోతుందా? ఎందుకు చనిపోవాలి?
అన్- అంటే
అంటే ఆ హస్బెండ్ ఎంత వేధిస్తే, ఎంత మానసికంగా ఆ ఫ్యామిలీ ఒత్తిడి పెడితే మాత్రం అలాంటి డెసిషన్కి వస్తుంది ఆవిడ.
ఆ, అక్కడ yes yes there we have to find out that నీకున్న ఎబిలిటీ, నీకున్న స్టెబిలిటీని నీ వ్యక్తిత్వం కోసం నువ్వు కాపాడుకోవాల్సిన అవసరము ఇప్పుడు మహిళలకు ఆసన్నమైంది.
ఉమ్. అవును.
చదువుతో పాటు విజ్ఞతతోని చా చలాకీగా నువ్వు సమాజంలో ఎలా బ్రతకాలో అన్నది నేర్చుకోవాలి.
ఉమ్.
చదువే ఒక్కటి మనకు జీవితాన్ని ఆ, ఇవ్వదు, జీవితాన్ని అస్సలు ఇవ్వదు.
ఉమ్.
నీకు డబ్బు ఇస్తుంది.
సమ్టైమ్స్ మనం బ్రెయిన్ తో కూడా వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి ఈ ప్రాబ్లం అనేది మానసికంగా మనం దృఢంగా ఉండాలంటారు.
ఎస్ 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 మానసికంగానే కాదు, అక్కడ ఏంటంటే స అంటే సమయ స్ఫూర్తితోని you should take a lot of decisions.
ఉమ్. ఆ సిచ్యువేషన్ వల్ల మనం step ఎలా తీసుకుంటే బెటర్ ఆలోచించాలి.
Switch yes. అయితే ఇక్కడ లీగల్ సిచ్యువేషన్స్ ఏంటంటే లీగల్గా ఇప్పుడు నువ్వు అమ్మాయి చనిపోయింది, ఇప్పుడు భారతీయ న్యాయ సమితి కొత్త చట్టాలు వచ్చినాయి కాబట్టి ఆ చట్టాల ప్రకారం ఒత్తిడితోని వేధింపులతోని క్రుయాలిటీ గ్రౌండ్స్ మీద కనుక చనిపోతే, క్రుయాలిటీ గ్రౌండ్స్ అంటే ఏంటి?
ఉమ్. ఉమ్. అవునండి. ఉమ్.
ఆ, ఎవరైనా వ్యక్తి ఆమె మీద ప్రెషర్ తెచ్చి ఆమె మీద ఒత్తిడి పట్టుకొచ్చి ఆమె అంతట ఆమె చనిపోవడానికో లేకుంటే ఏదన్నా ఘ- అఘాత్యం చేసుకోవడానికో ఆమె మీద అఘాత్యం చేసినా కానీ అది క్రుయాలిటీ గ్రౌండ్స్ కింద వస్తుంది.
ఉమ్. ఉహు.
ఎప్పుడు పడితే అప్పుడు క్రుయాలిటీ గ్రౌండ్స్ రావు. ఏవి కేసెస్ పడితే అవి క్రుయాలిటీ గ్రౌండ్స్ రావు.
Okay.
There are number of cases.
ఉమ్.
ఒక ఆమె thirty four thirty five percent కాలిపోయింది జస్ట్ ఒక చిన్న వాడికి.
ఉమ్. ఉమ్.
ఆమెకు గోలి తేలేదని ఇంతసేపు నువ్వు తిరిగి వచ్చినావు, ఇంతసేపు చేసినావు, పన్నెండు గంట అవుతుంది, భార్యకి కడుపుతో ఉన్నది ఏం కావాలో నీకు తెలియదా అని అంటే, నువ్వు బతికే ఉన్నావు కదా అని భర్త అన భర్త అంటే అప్పటికప్పుడే కాల కాల్చుకున్నది.
ఉమ్. ఉమ్. ఆ.
ఆమె థర్టీ పర్సెంట్ పైన కాలిపోయింది.
అయ్యో.
That also amount అప్పుడు ఫోర్ నైన్ అంటే వేరే ఐపీసీ కింద ఉండే కాబట్టి అప్పుడు దాని కింద ఈ వరకట్న వేధింపుల కిందనే వేయడం జరిగింది.
ఉమ్.
But the incident where it has taken place గోలీ తేలేదు కాబట్టి అక్కడ జరిగిన incident we are focusing, but it may not be accountable కింద మీరు చూపించట్లేదు అప్పుడు.
um. Yes. అవును.
ఏది వర- మళ్ళా వరకట్న వేధింపులను, మళ్ళా లేకుంటే ఏదో హరాస్మెంట్ అని ఇంకా ఏదో సిచ్యువేషన్ అనుకూలంగా వెళ్ళిన అవి మాత్రం సంఘటనలు మాత్రమే మీకు ఇందులో వర్తిస్తాయి.
ఉమ్.
సో స్థితిగతులను బట్టి ఆమె ఆమెకు వచ్చిన ఒత్తిడి క్రుయాలిటీ గ్రౌండ్స్ ఇక్కడ అట్రాక్ట్ అవుతుంది, హరాస్మెంట్ అట్రాక్ట్, వేధింపులు అట్రాక్ట్ అవుతుంది.
ఓకే. ఉమ్.
ప్లస్ స్థితిగతులను బట్టి ఆమె పై వచ్చిన ఒత్తిడికి ఆ మానసికంగా అధైర్యాన్ని కోల్పోయి సమాజంలో బ్రతకలేక, తల్లిదండ్రులను నొప్పించలేక, ఆమె ఆమెకు ఆమె బయటికి రాలేక ఆమె ఆత్మహత్య చేసుకుంది.
ఉమ్. ఉమ్.
So one nought eight section of B N S కింద వర్తిస్తుంది.
ఉహు.
సకల కుటుంబం అంతా ఆల్మోస్ట్ వాళ్ళందరూ కూడా దీనికి బాధ్యులు వహించవలసి వస్తుంది.
ఓకే.
ఇది దీంట్లో శిక్షలు కూడా టెన్ ఇయర్స్ పైన పైన ఉన్నది.
ఉమ్. ఉహు.
అది ప్రూవ్ అయ్యి ఇంకా దాంట్లో వివిధ రకాలుగా ఎవిడెన్సెస్ గ్యాదరేషన్ ఉన్నట్టయితే డెఫినెట్గా it will be life also.
ఉమ్.
So One should నాట్
so జీవిత శి- ఆ, ఖైదీలా కూడా శిక్ష శిక్ష ఉంటుంది.
వచ్చేస్తుంది. సో వన్ should not, నీ చావు వలన ఇతరులు ఇబ్బంది పడద్దు, ఇతరుల వేధింప వలన నీకు చావు రావద్దు.
ఉమ్. ఉమ్.
That is what we have to learn. The beauty of our law is to protect us.
yes. um.
మరి నిన్ను ఎక్కడ ప్రొటెక్ట్ చేసుకుంటావు? నీకు ఇంత చట్టాలు ఉన్నాయి, ఇంత పెద్ద పెద్ద చట్టాలు ఉన్నాయి, ఇన్ని శిక్షలు ఉన్నాయి. పది సంవత్సరాలు లోపడి పోయే అంటే జైల్లో మరిగే శిక్షలు.
చట్టాలు ఉన్నాయి మేడం, కానీ దేనికి ఎలా యూస్ చేయాలనేది చాలా మందికి తెలీదు.
తెలియదంటే ఇప్పుడు చట్టాల పైన చిన్నప్పటి నుంచి ఒక అవగాహన లేదు.
అవును మేడం.
స్కూల్లో ఏమైనా ఏబిసిడి చదువుకుంటే సరిపోతుంది, టెన్త్ వరకు ఒక సిలబస్ చదువుకుంటే సరిపోతుంది.
ఉమ్.
మరి ఇంటర్ తర్వాత ఇంటర్ ఇంటర్కి ఇంటరే, ఇంటర్ సబ్జెక్ట్స్ మీదనే అవగాహన.
ఉమ్. ఉమ్.
ఇంకా ఇంటర్ దాటిందంటే మళ్ళీ డిగ్రీ, మళ్ళీ పీజీ.
ఉమ్.
అరే ఇంట్లో ఎట్లా ఎట్లా ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తున్నారు తల్లిదండ్రులు?
ఉమ్.
ఒక విధంగా అమ్మ నీకు చట్టాలు ఉన్నాయి, నువ్వు బయటికి పోయినప్పుడు నీకు ఈ విధంగా చట్టాలు ప్రొటెక్షన్ ఉన్నది, She teams ఉన్నాయో లేకుంటే పోలీస్ స్టేషన్ ఉన్నది, పలానా ఏరియాలలో పోలీస్ స్టేషన్.
ఉమ్.
ఇప్పుడు ఎంతమందికి ఎంతమంది women knows that where are the police stations?
ఉమ్. ఉమ్.
వాళ్ళ ఏరియాలో ఒక డ్రాఫ్టింగ్, ఒక పిటిషన్, ఒక జస్ట్ డ్రాఫ్టింగ్లా నువ్వు రాసే డ్రాఫ్టింగే నీకు రేపు ప్రొటెక్షన్గా ఉంటుంది.
ఉమ్. ఎస్.
ఒక డ్రాఫ్టింగ్ రాయడం రాదు, చాలా మంది కూడా రాయలేరు.
ఉమ్.
ఆ బాధలోనే ఉంటారు కానీ ఆ బాధ నుంచి బయటికి రాలేదు.
ఉమ్.
ఎవరో రాయాలి, నీ బాధను నువ్వు రాసుకొని నువ్వు పిటిషన్ ఇస్తే అది నీకు కరెక్ట్గా నువ్వు చెప్పేది కూడా కోర్టులో కరెక్ట్ సాక్ష్యం నిలుస్తుంది.
Yes.
And all the citizens, ఒక్కరని చెప్పండి, ఆ మహిళలు పురుషులు అందరూ కలిసి they should know about the law.
ఉమ్. ఉమ్. Yes.
ఎక్కడ నువ్వు ఒక అమ్మాయిని కానీ అమ్మాయి అబ్బాయిని కానీ ఎక్కడన్నా వేధించినట్టయితే లా చట్టం ఉన్నది, వేధించరాదు.
ఉమ్.
ఒక అమ్మాయిని విమర్శించరాదు, ఒక అమ్మాయిని హింసించరాదు, ఒక అబ్బాయిని కూడా హింసించరాదు.
ఉమ్.
సేమ్ సేమ్ రిఫ్లెక్షన్ అవుతుంది అని అబ్బాయిలందరూ మాకేం చట్టాలు లేవు, కొత్త చట్టాలు పట్టుకురావాల్సిన అంత అవసరం కూడా లేదు.
అప్లికబుల్ అవుతుంది. ఉమ్. ఉమ్.
వాళ్లకు same law will applicable, it is equal to both of them.
Um.
Citizens అన్నప్పుడు నువ్వు మేల్ సిటిజన్స్ ఫీమేల్ సిటిజన్ అనట్లేదండి ఇక్కడ చట్టము.
ఉమ్.
You are the citizen of this country అన్నప్పుడు నీకు రెండు విధాలుగానే పనికొస్తుంది.
ఎస్.
నువ్వు ఒక జీవిగా ఈ ఈ సమాజంలో ఉన్నప్పుడు నువ్వు చట్టాల గురించి తెలుసుకోకుండా, నీకున్న ప్రొటెక్షన్ నీకు తెలుసుకోకుండా నువ్వు ఆత్మహత్య చేసుకుంటే ఇప్పుడు ఎవరు బలవుతున్నారు?
ఉమ్.
నీ తల్లిదండ్రులే కదా.
ఆమెనే బలైంది. ఉమ్.
ఏడ్చేది ఎవరు ఎక్కువ కూడా శాతము నీ తల్లిదండ్రులు. సో నీ birth is from your parents, you should protect it in a highway.
um. Yes.
చాలా మటుకు నీవు నిరాశతోని ఈ సమాజంలో బ్రతకవలసిన అంత అవసరం లేదు.
ఉమ్.
నీకు హక్కు నీకు హక్కు ఉంది, అలాగే బాధ్యత ఉంది. ఆ బాధ్యత ఏంటి అని అంటే ఈ బ నేను ఈ సమాజంలో ఒక శ్రేష్టకరమైన జీవితాన్ని గడపగలుగుతా, ఒక పీస్ఫుల్గా గడపగలుగుతా, నాకు ఈ చట్టాలు ఉన్నాయనే ఒక గర్వంగా నువ్వు చెప్పుకునే స్థితిగతులతో ఉండాలి.
ఉమ్. అవును మేడం.
పెళ్ళయ్యేటప్పుడు మ్యారేజ్ కౌన్సిలింగ్ తీసుకోవాలి.
ఉమ్.
అట్లీస్ట్ husband and వైఫ్కి తీసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అండి, ఏదైనా ఆర్గనైజేషన్స్ కౌన్సిలింగ్ ఇస్తారు, marriage counselling, they should go update themself. ఎక్కడ ఏం జరుగుతుంది. ఇప్పుడు ఒక ఆట ఆడాలంటే ఎన్నో ట్రైనింగ్స్ తీసుకుంటారు, లైఫ్ కూడా ట్రైనింగ్ అవసరం కదా.
అవునండి. Yes ma'am.
ఇప్పుడు అప్పుడంటే తల్లిదండ్రులు చెప్పేది, అమ్మ ఇట్లా చేసుకో ఇట్లా చేసుకో. ఇప్పుడు తల్లిదండ్రులను గౌరవించే పరిస్థితులు లేరు. నీ మాట ఎందుకు వినాలి, నువ్వే నాకెందుకు చెప్తున్నావు, నాకు తెలుసు అంత అంటారు. అక్కడ అత్తగారింటికి పోతే అన్ని సినారియోస్ అన్ని అన్ని చేంజ్ కాదు, బ్యాక్ బోన్ బ్యాక్ బోన్ కదిలిపోతుంది అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఒక మహిళది, ఒక కోడలుగా.
చేంజ్ అయిపోతుంది. ఇంట్లో ఉన్న విధంగా ఉండదు మేడం.
General general it is because you are grown up in ఒక న్యూక్లియర్ ఫ్యామిలీనో లేకుంటే జాయింట్ ఫ్యామిలీలో నువ్వు అమ్మ వాళ్ళు ఎప్పుడు నీకు సేవ చేస్తూనే ఉంటారు.
yes. అవును.
కానీ ఒక భార్యగా నువ్వు అందరికీ సేవ చేయాలి.
ఎస్.
ఆ అటెంప్ట్ చాలా అంటే అది చాలా ప్రెషర్ పాయింట్. అది అటెంప్ట్ చేయడము, నేను చదువుకున్న దాన్ని నేను ఎందుకు చేస్తాను, ఛాయ్ ఎందుకు చేస్తాను, నేను ఎందుకు వంట చేయాలని అంటే, ఎక్కడైతే భార్యాభర్తలు ఇద్దరు వంట చేసుకొని, ఎక్కడైతే ఇద్దరు క్లీన్ అప్ చేసుకొని అన్ని చోట్ల ఉన్నదో, సమానత్వం ఉందో అక్కడ ఓకే ఓకే ఓకే.
సమానత్వంగా ఉంటే బెటర్.
అక్కడ లేదనుకోండి ఇంకా మళ్ళీ రైవలరీ గ్రూప్ స్టార్ట్ అయిపోతుంది.
కొత్తగా ఫర్ ఎగ్జాంపుల్ ఏ అత్తయ్యో మావయ్యో వచ్చి వైఫ్ అండ్ హస్బెండ్ వంటలు చేసుకుంటే, ఆహా ఇంట్లో చేయడం నువ్వు అప్పుడే ఆడకూడదు అయిపోయావా, ఇలా కూడా వస్తాయి మాటలు.
ఆ ఇలా కూడా ఉంది, అమ్మాయిగా అంటే పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతున్నావురా నువ్వు అనేది అని అంటే ప్రికాషనరీగా అతన్ని మొత్తం టైటప్ చేసేస్తారు.
ఆ. ఉమ్.
సో అప్పుడు అతను భార్యతో కలిసి చేసే పనులు కూడా చేయకుండా వెనకడుగు వేస్తాడు.
ఉమ్.
సో పేరెంట్స్ కూడా they should not make man, అంటే వాళ్ళ కొడుకుని ఆ సమాజంలో ఒక ఒక కుటుంబంలో ఉండే పరిస్థితులని కల్పించాలి తప్ప కల్పించకుండా వ్యవహరించద్దు.
ఉమ్. ఉమ్.
అక్కడ అత్తైనా మామైనా they should respect the feeling of the couple.
ఉమ్.
వాళ్ళిద్దరు కలిసి ఉంటే నీకేమైతుంది?
సో ఇక్కడ ఎవరైతే థర్డ్ పర్సన్ ఎంట్రీ అవుతారో సో అక్కడి నుంచి ఇంకా నువ్వు వేరు నేను వేరు అని చెప్పి అప్పటి వరకు మంచిగా ఉన్నటువంటి ఒక ఫ్రెండ్షిప్ గా ఉన్నటువంటి వాళ్ళ బంధం కూడా క్లాష్.
థర్డ్ అంటే ఎస్ స్టార్టింగ్లో ఎవరైనా సరే ముద్దు ముచ్చట అన్నది అది కామన్ ఫినోమినా. కామన్గా తీసుకున్నప్పుడు కూడా నీకు చట్టము ఏ విధంగా ఉన్నదన్నది అక్కడ ఇద్దరికి తెలవాలి.
ఎస్.
కపుల్స్కి ఇద్దరికి చట్టంలో మీరు వేధింపులు చేసేది ఉంటే వేధింపుల కింద ఏమొస్తుంది, మీరు ఇలా అమ్మాయిని ఒక భార్యని ఈ విధంగా అనరాదు అంటే మాటల మాటలతోని తూటాల్లా కానీ ఆమెని హింసించరాదు.
హింసిస్తూ ఉంటారు.
వ్యక్తిత్వాన్ని ఏ స్త్రీ అయినా కానీ చివరిగా చెప్తా, వ్యక్తిత్వాన్ని హరింపజేసే ఏ సంఘటన కూడా స్త్రీ భరించలేదు.
ఉమ్. అవునండి.
నీకు మొత్తం చేసి పెడుతుంది, నీకు పని అంతా చేసి పెడుతుంది, ఇరవై నాలుగు గంటలు నీకు ఇంకా చదువుకోకుండా ఇంట్లో కూర్చోమన్నా, చదువు అని ఉద్యోగం చేయకుండా ఇంట్లో కూర్చోమన్నా కూర్చుంటున్నారు చాలా మంది మహిళలు. That is a need for an hour for the children growth అప్కి వాళ్ళు సాక్రిఫైస్ చేస్తున్నారు.
yes.
సరే, సాక్రిఫైస్ చేస్తే ఆర్థికంగా కూడా బలోపేతాన్ని మానుకుంటున్నారు. Still you are going to harass her. ఏం చేయట్లేదు ఇంట్లో కూర్చున్నావని అంటే ఇంకా ఆమెకి ఏముంటుంది ఉనికి? She's been threatened in a థ్రెటనింగ్ అయిపోతుంది, చాలా థ్రెటనింగ్ అవుతుంది.
ఇంకా కోపం నన్ను ఇంత మాట అంటారా అన్నట్లు. ఉమ్.
సో ఆ థ్రెటనింగ్ ని ఆమె భరించే శక్తి లేదు కాబట్టి.
నిజంగా మేడం, ఇప్పుడు మన పేరెంట్స్ ఎవరైనా వర్క్ చేసి ఇంట్లోనే వంట చేసి బూజులు దులిపి సో అంతా చేయాల్సిన సేవలు
బాత్రూమ్ కూడా క్లీన్ చేస్తున్నారు, వాష్రూమ్స్ కూడా క్లీన్ చేస్తారు కదా విమెన్.
సో అంతా క్లీన్ చేసి ఒక దగ్గర కూర్చుంటే తాపిగా ఏం పని ఉంది, ఏం చేసినావు, ఇల్లు కడగడము, ఉతకడం, బట్టలు, ఇది కూడా పెద్ద పనా అని అంటారు.
ఎస్ ఇంతే కదా,
చేసిన వాళ్ళకి తెలుస్తుంది ఆ కష్టము.
తెలుస్తుంది.
బట్ ఇలా తీసి పడేస్తారు కూరలో కరేపాకు లాగా.
ఎస్
సో అలాంటి వాళ్ళకి ఎంత కోపం వస్తుంది. సో అలాంటప్పుడు వాళ్ళు కూడా కేసులు ఉంటాయా మేడం అసలు?
డెఫినెట్ గా సి గృహహింస కదా, గృహహింస కింద అవన్నీ వస్తాయి.
ఉమ్. ఉమ్.
సో ఏంటంటే ఆమె ఆమె పని చేసేదాన్ని క్రిటిసైజ్ చెయ్యొద్దు.
ఉమ్.
నువ్వేం చేసినావు, నువ్వు వేస్ట్ దానివి, ఏం పనికి రాదు, నువ్వు ఒక పనామెను పెట్టుకుంటే మేము కూడా చేసుకున్నా అంటే పనామెకు పదివేలు ఇచ్చి చేసుకునే అంత స్థి స్థితిగతులలో చాలా మంది లేరు.
అవును.
డెబ్బై శాతం వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే.
ఉమ్.
అక్కడ విమెన్ బలైపోతుంది.
ఆ.
You respect her. నువ్వు ఆమె చాయ్ చేసినా రెస్పెక్ట్ చేయండి, అన్నం చేసినా, కూర చేసినా, ఏం పని చేసినా, ఇంట్లో బూజులు దులిపినా, వాష్రూమ్స్ కడిగినా, అన్ని చేసిన తర్వాత కూడా
కొంతమంది కూరలో కొంచెం ఉప్పు ఎక్కువైనా అసలు ఓర్చుకోరు, అరిచేస్తారు.
ఎస్ అక్కడే అదే
సో అది కూడా కరెక్ట్ కదా, నలుగురిలో చులకనలా కూడా ఫ్యామిలీ మెంబర్స్ ముందు మాట్లాడతారు.
ఎస్ అందుకనే మన మహి మహిళల్ని ఎందుకు వనరబుల్ క్యారెక్టర్ కింద చూస్తారంటే ఆమెని ఆమెని గౌరవించండి అని చెప్తున్నాము.
ఉమ్. ఉమ్.
ఆమెని రెస్పెక్ట్ చేస్తే ఈ సమాజం అంతా బాగుపడుతుంది.
ఉమ్.
రెస్పెక్టే వీడోని అనే ఇంకా ఇంకొన్ని విషయాలకు మహిళల్ని రేప్ చేయడము అవన్నీ అదంతా క్రిమినల్ యాటిట్యూడ్ అంతా ఒక ఎత్తు.
ఉమ్.
సో ఇవి ఇది ఇక్కడ వేధింపుల గురించి, క్రుయాలిటీ గ్రౌండ్స్ గురించి మనం తీసుకున్నట్టయితే సూసైడ్ ఎందుకు అవుతుంది అన్న విషయాన్ని మనం పరిజ్ఞానంలోకి తీసుకున్నట్టయితే, చట్టం గురించి తెలియకుండా, చట్టబద్ధతతో బతకడం తెలియకుండా, చట్టాలపైన అవగాహన లేకుండా, సమాజ నిర్మాణంలో వాళ్ళ భాగస్వామ్యం ఆలోచించకుండా, సమాజం తర్వాత మనకు వచ్చేది దేశం.
ఉమ్. ఉమ్.
దేశం గురించి దేశ స్థితిగతులని, ఆ భారతదేశంలో ఏమున్నది, ఏం లేదు, ఊరికే అమ్మాయిలు చనిపోతారు.
ఉమ్.
గోల్డ్ మెడలిస్ట్ కూడా she attempted for suicide. Gold medalist వస్తే ఏం లాభం? నువ్వు అటెంప్ట్ సూసైడ్ చేసిందే నీకు దేశాన్ని దేశాన్ని అకౌంటబుల్గా చూస్తారు ప్రపంచవ్యాప్తంగా.
ఉమ్. ఉమ్.
భారతదేశంలో స్థితిగతులు ఎట్లా ఉన్నాయి, చిన్న మాటకు పోయి చచ్చిపోతున్నారా, ఎలా చచ్చిపోతున్నారు మహిళలు అన్నది we are accountable.
ఉమ్.
అంటే భారతదేశాన్ని నువ్వు ప్రచారం చేసేటప్పుడు కానీ, భారతదేశాన్ని నువ్వు ప్రపంచానికి చూపించేటప్పుడు we are great, we are good enough అన్నది మనము ఎప్పుడైతే అనుకుంటామో ఆ స్థితిగతులను మాత్రమే మనం ప్రొజెక్ట్ చేస్తాము.
Yes. ఉమ్. Yes madam.
So now we and it's a time for us to learn about the law.
Um. Um.
నీ రక్షణ కవచంగా నువ్వు చట్టాన్ని పెట్టుకో.
చట్టాన్ని నువ్వు ఎక్కడ కూడా ఏదైనా చెప్పాలంటే కూడా ఏమండి ఇలా అనకూడదు, నన్ను నాకు నోరిప్పి మాట్లాడు, నన్ను అంటే నాకు బాధ అనిపిస్తుంది. మళ్ళీ ఆ బాధ పెరిగి పెద్దదైపోయి వేరే దగ్గర కాన్సిక్వెన్సెస్ అవుతుంది.
అవును.
So you should open your mouth, you should tell, you should speak with the friends, చుట్టుపక్కలతో వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళ అవగాహన చేసుకోండి. ఊరికే నో మనసులో పెట్టుకొని బాధపడి చనిపోకుండా ఉన్నట్టయితే అది that will give a good result for the country development.
yes.
They దేశ స్థితిగతులనే చూడాలి. ఆడ ఆ స్త్రీగా ఉన్నందుకు మనము we are the citizen of this country, our development leads to national development.
Yes.
కాబట్టి ఆ మహిళల స్వావలంబన దేశ ప్రగతికి సోపానం అవుతుంది. కాబట్టి ఈ సూసైడ్స్ అన్నీ కూడా మానేసుకొని పిచ్చి పిచ్చిగా సూసైడ్ మీద ఒక ఆలోచన పెంచుకోకుండా అభివృద్ధి, నువ్వు అక్కడ లేకుండా ఏమవుతుంది?
అవును మేడం.
నువ్వు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళు, వాళ్ళేం నేను చూసుకోను, మేము మూడు పూటలు పెట్టాము అని చెప్పలేదు కదా.
వాళ్ళ కోసం బంగారు మన జీవితాన్ని మనం నాశనం చేసుకోవడం కరెక్ట్ కాదు.
ఆ వాళ్ళు ఏదైనా డౌరీ రిటర్న్మెంట్ కూడా మనకు హక్కు అధికారం ఉంది.
అవును మేడం.
పిటిషన్స్ వేసి ఎక్కడైతే క్లెయిమ్ చేయాలనుకున్నారో అక్కడ అడ్వకేట్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి పిటిషన్స్ వేసి క్లెయిమ్ చేసుకోండి. అంతేగాని ప్రాణాలు తీసుకుంటే అక్కడ వచ్చేది ఏం లేదు. పైసా పోయింది, ప్రాణం పోయింది, మానం పోయింది, అన్నీ పోయినాయి. తర్వాత ఇప్పుడు మనం దేనికి మనం బ్రతుకుతున్నాం అన్నది ఒకటి వచ్చేస్తుంది తల్లిదండ్రులకు కూడా.
మన చావుకు కూడా ఒక అర్థం ఉండాలి. ఆ అర్థం లేని చావు ఇంకా వ్యర్థం.
ఎస్, దేశం కోసం చనిపోయినా it is a very great thing. We are the soldiers of this country, we should live up to the mark of the country development, not for individual నువ్వు చనిపోయి పిరికితనాన్ని ఎక్స్పోజ్ చేయకుండా ఒక మంచి స్థితిని ఈ సమాజానికి ఒక సందేశాన్ని ఇవ్వాలి.
yes. అవును మేడం.
ఆడపిల్లల్ని ఒక మాటలు చెప్పాలంటే ఒక ఆడపిల్లల్ని పెంచాలంటే ఆమెను పెంచే క్రమంలో పది మంది మగవాళ్ళని కూడా పెంచవచ్చట.
అవును మేడం.
పది మంది మగవాళ్ళని ఈజీగా పెంచవచ్చు, కానీ ఒక ఆడపిల్లని పెంచడం కాబట్టి అంత శక్తి అన్నట్టు. అంటే పది మంది మగవాళ్ళని పెంచే శక్తి ఆడవాళ్ళకి ఇస్తారు.
ఒక ఆడపిల్లకి.
సో అందుకనే ఆడపిల్లలకు they have their own ability, capability and rights of this constitution.
Okay
కాబట్టి we should always focus on our development.
okay super ma'am, చాలా చక్కగా చెప్పారు నిజంగా మీరు దీని గురించి. సో చూసారు కదా వ్యూవర్స్, సుభాషిణి మేడం అయితే చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఏదైనా జరిగిందంటే ఆ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి, మనకి ఇంకా న్యాయ వ్యవస్థలు కూడా ఉన్నాయి. సో మనకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేసు పెట్టొచ్చు, పోలీస్ శాఖలు ఉన్నాయి. సో అలాగే మనకు న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి సో మేడం లాంటి అడ్వకేట్స్ కూడా చాలా మంది ఉన్నారు. సో వాళ్ళతో ఒకసారి మాట్లాడి, లేదా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా ఒకసారి డిస్కస్ చేసుకొని అప్పుడు మీరు నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలి. కానీ మీరు సూసైడ్ చేసుకొని సో అంత దూరం తెచ్చుకోవద్దు. సో చనిపోయి మనకి యూజ్ లేదు. సో ఒక చావు చనిపోయారంటే ఒక అర్థం ఉండాలి. సో అర్థం లేని చావు మాట అసలు మంచిది కాదండి. సో దయచేసి ఇలాంటి సూసైడ్ ఇలాంటివి మైండ్లో పెట్టుకోకుండా మనకు చట్టం కూడా ఉంది. సో చట్టాన్ని మనము గౌరవించి సో వాళ్ళతో ఏదైనా మాట్లాడి అప్పుడు మనం ఒక కంక్లూజన్కి వస్తే బెటర్. సో చూసారు కదండి, ఇది వాటి వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి BRK news.